Hello friends, welcome to Hyderabad dairy farm YouTube channel. ఈ వారం వచ్చేసి ఎర్రగడ్డ గేదెల మార్కెట్లో ఏ విధంగా ఉన్నాయి. మన డైరీ నుంచి ఒక 10-15 దూడలు వచ్చినాయి కట్టుపడ్డలు. అందుగురించే వీడియో తీయలే. ఇప్పుడు వీడియో అమ్మినాక వీడియో తీస్తున్నాను. కొంచెం పొద్దుగాల నుంచి బిజీ ఉండే. ఇప్పుడైతే టైం వచ్చేసి 11 అవుతుంది. 11 గంటలకు మార్కెట్ అంతా ఖతం అయిపోతుంది. లాస్ట్ 1 o'clock వరకు ఉంటుంది. ఈ వారం ఈ దూడలు వచ్చినాయి. ఇప్పుడు ఇవి అమ్మలేవు, ఆల్రెడీ అమ్మినాయి అన్నీ అక్కడ ఉన్నాయి. చాలా వచ్చినాయి ఈరోజు దూడలు. ఓకే ఫ్రెండ్స్, ఎవరన్నా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఈ వారం అయితే ఈ విధంగా ఉంది మార్కెట్. మొత్తం సగం అయిపోయింది మార్కెట్. వీడియో దీనికి లేట్ అయిపోయింది. వేరే దానికి డైరీలకి పడ్డలు తెచ్చిన ఉండే, ఇక అవి అమ్మడంలో బిజీ అయిపోయినా. అట్లనే రైతులు వచ్చిర్రు వేరేళ్ళు, ఒక పోతు ఒక 2 బర్రెలు దూడలు కొన్నుండే. అందుగురించే వీడియో దీనికి లేట్ అయిపోయింది. ఇవి రైతులు కొన్నారు. ఏం రేట్లో కొన్నావు కాకా? ఇది ఏం రేట్లో కొన్నావు?
65,000.
65,000 దూడనా? ఎంత ఇస్తుందంట పాలు?
దూడ ఏ రెండు రెండు ఉన్నాయని అడుగుతూ.
రెండు రెండు. ఎన్ని నెలలు చూడి? చూడేం లేదా?
5 నెలల సుడి.
చెక్ చేయించారా? మంచిగా ఉందా మళ్ళీ?
మంచిగా ఉంది.
ఎన్ని కొన్నారు ఈ రెండు?
ఈ రెండు కొన్నాం.
ఏ ఊరు కాకా మీది?
మాది తునికి.
తునికి.
తునికి కాల్సా.
వరంగలా? వరంగల్కేనా వచ్చారు.
బర్గల్ దగ్గర ఒంటి మామిడి.
ఓకే. ఇదేం రేటు పడ్డది?
5 నెలల సుడి.
5 నెలలు 65,000 పడ్డదా?
65,000.
5 నెలలు సూడు ఉంది. ఇది కూడా 5 నెలలు సూడు ఉంది. దీని దూడ ఉందంట. ఇట్లా రైతులు వచ్చి కొనుక్కొని వెళ్ళిపోతారు. జఫరాబాద్ బుల్ ఉంది, పాలు ఉన్నాయి అంటుండు, చూసుకొని తీసుకోవచ్చు. ఈ వారం వచ్చేసి ఇక్కడ వచ్చేసి మిన్నీ ఇవన్నీ మార్కెట్. ఇది బన్నీ జాతిది ప్యూర్ చూడుందేమో. బన్నీ జాతిది ఈ విధంగా ఉంటుంది, సైజులో పొట్టిగా ఉంటుంది. ఇది జఫరాబాది. ఇక్కడ వచ్చేసి ఇది కూడా తరపిది. ఇవి వచ్చేసి తరపి ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఆవులు బర్రెలు ఉంటాయి. ప్యూర్ జఫరాబాది బర్రెలు ఉన్నాయి ఇవి. ఈ వారం ఆవులు కూడా వచ్చినాయి, చాలా వచ్చినాయి ఆవులు. ఇక్కడ వచ్చేసి హెచ్ఎఫ్ జెర్సీ ఇవన్నీ ఆవులు.
తరిపి ఆవులు ఉంటాయి మొత్తం, చిన్నవి పెద్దవి మీడియం సైజు. ఏం రేట్లో కొన్నా అన్న?
31,000 అన్న.
31,000.
పక్కనేనా?
మంచినే పడ్డది. 31. 31? ఏ ఊరు?
వెంకటాపురే, మర్కుక్ మండల్.
వెంకటాపూర్. ఒకటే తీసుకున్నావు మళ్ళీ?
ఒకటే తీసుకున్నా.
చింపు జర తక్కువ రేటు. ఎంత అన్నాడు రేటు? చెప్పిండు ఎంత? నువ్వు కనబడవు. ఎంత చెప్పిండు రేటు?
దీనికి 46,000 చెప్పు.
40,000 చెప్పిండా? 30,000కి ఇచ్చిండు బేరం ఆడితే. 10,000 మా తక్కువ చేసిండు. ఒకటే ఎందుకు కొన్నావు మళ్ళీ? రెండు మూడు కొనవద్దా?
మా దగ్గర ఉన్నాయి ఇంకా 3 ఉన్నాయి.
మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఎట్లా మాట్లాడినా ఉందా ఆల్రెడీ?
బండి మాది ఉంది, వెహికల్ ఉంది.
ఓకే,
వెహికల్ తీసుకొని వచ్చు.
బండి తీసుకుని వచ్చిర్రట. ఇవి వచ్చేసి మనయే పడ్డలు, డైరీలకేం తెచ్చిన ఉండే. ఆల్రెడీ వాట్సాప్లో గ్రూప్లో వేసిన, ఆ గ్రూప్లో అడిగిన వాళ్ళే ఇడికి వచ్చి కొన్నారు. 53,000 ఈచ్ వన్ లెక్క కొన్నారు. వేరే వాళ్ళు ఫోన్లో 50,000కి అడిగారు. మొత్తం 6, ఒకటి 3 నెలలు సూడి గ్యారంటీ మీద పోయింది. 67,000కి పోయింది అది. 67,000కు సూడి అమ్మింది. ఇవి అయితే 53 లెక్క అమ్మినాయి. మండే రోజు వచ్చినుండే ఇవి మన తానికి. ఇక్కడ వచ్చేసి ఈ వారం చాలా వచ్చినాయి దూడలు. ఇక్కడ అందరు రైతులు వాళ్ళు వీళ్ళు తెచ్చి అమ్మిండ్రు. రేట్లు అయితే ఎక్కువనే చెప్తారు ఎవరైనా. నేను కూడా తెచ్చినా కదా, ఇప్పుడు మేము ఒక రేటుకి తెచ్చినాం, ఒక రేటుకి అమ్మినాయి. ఇప్పుడు నేను కొన్నోళ్ళు డైరీలకేనే తెచ్చాను కదా, వాళ్ళు వింటారు, విని అమ్మ ఇంత కొన్నారు ఇంత అమ్మిర్రా, లాభం నష్టం అనేది ఉంటుంది. ఒక్కొక్కసారి లాభం అవుతుంది, ఒక్కొక్కసారి నష్టం అవుతుంది. ఫోన్లో అడిగిర్రు 50, 52, 55కి అడిగిర్రు. ఇక ఫోన్లో అడిగిన వాళ్ళు వచ్చి అడిగినారు, డైరీకి వచ్చి చూసిండ్రు. ఇక్కడ మార్కెట్లో మళ్ళీ వచ్చి తీసుకున్నారు. ఆల్రెడీ డైరీకి వచ్చి చూసినాయననే ఇక్కడికి మార్కెట్ వచ్చినాక తీసుకోండు. ఈ దూడలు అయితే ఈ సైడ్ వచ్చేసి ఆవు కొన్నాడు కాగా.
ఏం రేటు కొన్నావు కాక ఆవు? 40? ఎన్ని రోజులైంది
మాకేం తెలుసు, మేము ఇవాళ వచ్చుకున్నాం.
ఇవాళనే వచ్చి కొన్నారా? అమ్మిన వాళ్ళు చెప్పలే?
చెప్పలే.
చెప్పకుండానే రేటు పెట్టి కొన్నావా?
వారం అన్నాడు.
వారం అన్నాడు.
వారం రోజులు అన్నాడు.
ఎంత ఇస్తుంది పాలు?
పాలు 4-4 ఇస్తా అన్నాడు పూటకు.
నాలుగు నాలుగు. ఏం రేటు కొన్నావు?
40,000.
40. ఎంత అన్నాడు చెప్పిండు? ఎంత ధర?
ధర చెప్పిండు, 50 చెప్పిండు.
50 చెప్పిండా? 10,000 తగ్గిండా? ఇవి కూడా దూడలు ఇక్కడ వచ్చేసి చాలామంది ఇప్పుడు వర్షాకాలం కాబట్టి పెంచుకొని అమ్ముకుందాం అనే కాన్సెప్ట్లో ఇట్లా గడ్డి ఎక్కడ అంటే అక్కడ గడ్డి ఉంటుంది. ఇక మేపితే రైతులు
గొరకేసి దున్నపోతూ రెండు పడలు తీసుకున్నాడు.
వ్యవసాయం చేసుకుంటా బర్రెలను పెంచుకుందాం. ఎంత కొన్నావు కాక ఈ బర్రె? ఆ బర్రె కొన్నాడు రైతు. ఇది కూడా కొన్నాడు కాక. వీడియోలలో రేట్లు కరెక్ట్ చెప్తలేరు అని అంటారు. ఏం రేటు కొన్నావు కాక?
85.
85? ఎంత ఇస్తుంది పాలు?
5 5 5 ఇస్తుందని చెప్పి నెల 15 రోజులు అయి ఉంటుంది.
5-5 ఇస్తుందా? ఎన్ని రోజులైంది దీని? ఎంత?
నెల 15 రోజులు అయి ఉంటుంది.
నెల 2 నెలల దుడ్డు ఉంది. ఎంత చెప్పిండు ధర?
85.
85 చెప్పిండు. కొన్నారు ఎంతకి?
కొనుకమే 85 లక్ష రూపాయలు.
చెప్పడం అమ్మ లక్ష చెప్పిండా? ఏ ఊరు మీది?
మాది నవపేట దగ్గర తిమ్మాయపల్లి.
నవాపేట్ తిమ్మాయపల్లె. ఒకటే కొన్నారా? ఎన్ని కొన్నారు?
ఇక్కడ కొన్నారు. ఇంకో మా ఊరిలో ఒకటి రెండు.
ఊరోళ్ళు వచ్చిర్రా మొత్తం? వర్షాకాలం చాలామంది వచ్చిర్రు రైతులైతే. ఈ పడ్డలు కూడా కొన్నారు. హై హై, ఇది పోతుంది, రింగు పోతుంది. హై, ఇట్లాంటిదే పోయిన వారం అమ్మినుండే 39,000కి. ఇవి వచ్చేసి కూడా అలగలగ రేట్లకు కొన్నారు రైతులు. ఎత్తుప్పుడు మంచిగా ఉన్నాయి క్వాలిటీ. ఇట్లా కొని కట్టేసుకుంటారు రైతులు, కట్టేసుకొని వెళ్ళిపోతారు. ఈ గేద ఇది ఒకటి. ఇట్లా రైతులు వచ్చేసి కట్టేసుకొని ట్రాన్స్పోర్ట్ మాట్లాడుకొని వెళ్తారు.
ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంటుంది ఇక్కడ ఎప్పుడైనా. ముంగల 2, మధ్యలో 3, 6 పడ్డలు వచ్చినాయి. ఇవి కొంచెం చిన్నవి పెద్దవి అన్నీ కలిపి ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, నెంబర్ సేవ్ చేసుకుంటే స్టేటస్ వస్తుంది. వాట్సాప్ గ్రూప్లు ఉంటే ఏమన్నా 1 2 3 ఏమన్నా పడ్డలు మన డైరీలు ఉన్నా వేరే వాళ్ళ డైరీలు ఉన్నా కానీ వీడియోలు వస్తాయి. ఇది బన్నీ జాతి. ఇది ఏం రేట్ అన్న?
రేటా 65.
65 కొన్నారా? ఏ జాతి ఇది? ముర్రా కాదు, బన్నీ. రైతులు ఇట్లా కన్ఫ్యూజ్ అవుతారు, రింగ్ ఉంటే ముర్రా అనుకుంటారు. ఎన్ని నెలలు సూడే పాడియా? దూడుందా? ఏం రేట్ కొన్నావు కాకా?
తమ్ముడా నేనన్నా ఎవ్వరు అడగను 10th class అన్న.
65. 65,000 కొన్నావా? ఎంత ఇస్తుందంట పాలు? పూటకు 3-4 లీటర్లు ఇస్తుందంట. ఎంత చెప్పిండు అన్న ధర? 1,00,000 రూపాయలు చెప్పిండంట. ఇట్లా ఉంటాయి ఇక రేట్లు, ఇవి కూడా అలాగ అలాగ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి అందరు నీళ్ళు దాపించుకొని బండ్లల్లో ట్రాన్స్పోర్ట్ అయిపోతాయి. పార్ట్ 1 వీడియో ఇది. పార్ట్ 2 వీడియో వేయాలంటే మినిమం 1000 లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కూడా వీడియో వేయబుద్ధి అవుతుంది. రాజస్థాన్ వెళ్తున్నా రేపు ఆవులు బర్రెలు కొన్నికే. ఒక వారం రోజులు అక్కడనే ఉంటాను. ఇవి ఆల్రెడీ బేరం అవుతున్నాయి ఇప్పుడు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఎవరన్నా కొన్న వాళ్ళు ఉంటే ఇవి కొని, కొత్త వాళ్ళు ఉంటే కొనేసి అలాగలాగ రేట్లకు కొన్నారేమో. ఇక్కడ వచ్చేసి రైతులు కట్టేసుకుంటారు, కొనుక్కొని చెట్ల కింద కట్టుకుంటారు. ఇక్కడ అందరూ సేల్ అయిపోయినాయి ఉంటాయి. పార్ట్ 2 వీడియో చూద్దాము. ఇది గీరా ఆవు దూడ కూడా ఉంది మన తాన. 2 వారాలు 3 వారాలు అయింది వచ్చి. ఇక్కడ వచ్చేసి రైతులు వచ్చి కొనుక్కుంటారు. పార్ట్ 2 వీడియో పెడతాను.